PRABHATH NEWSకి స్వాగతం. భారతదేశంలో ఉండే ముస్లింలు ఈ దేశ ప్రయోజనాల కోసం, స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం పోరాడిన వారే. భరతమాతను పరాయి పీడల నుంచి విముక్తి చేసేందుకు ప్రాణాలు ధారపోసిన వారే. దేశం నుంచి వేరుపడే సందర్భంలో ఈ దేశంలోనే ఉంటామని, మాతృభూమిని విడిచి ఎక్కడికి వెళ్ళేది లేదని గొంతెత్తి చాటిన వారే. ఎన్ని జన్మలెత్తినా ఈ దేశంలోనే పుట్టాలని నిష్కల్మషంగా కోరుకున్నవారే. అల్పసంఖ్యాకులుగా ఉన్నప్పటికీ ఈ దేశంలోని హిందువులకు, క్రైస్తవులను, ఇతర మతాల వారిని ఎంతో గౌరవంతో, ప్రేమతో చూసుకుని సంస్కృతిని అలవాటు చేసుకున్నారు. అయినప్పటికీ క్రమంగా తమపై దాడులు జరుగుతున్నాయని, విధానాల పరమైన అంశాలలో చిన్నచూపు చూస్తున్నారనే అభద్రతా భావంతో ప్రస్తుతం ముస్లిం సమాజం ఉన్నది. వాస్తవానికి ముస్లిం సమాజంలో ఎక్కువ మంది పేదలు, పూట గడవని వారు ఉన్నారన్న విషయం మనకు తెలియనిది కాదు. ఇదిలా ఉంటే గోరు చుట్టుపై రోకలి పోటులా కేంద్ర ప్రభుత్వం బుధవారం పార్లమెంటు ముందుకు వక్ఫ్ బిల్లును తీసుకొచ్చింది. ఈ బిల్లును యావత్ ముస్లిం సమాజం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ర్యాలీలు, సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ప్రవేశపెట్టబోయే బిల్లు ద్వారా ముస్లింల సంక్షేమ కార్యక్రమాల నిమిత్తం ఎప్పటి నుంచో ఉన్న ఆస్తులను కబళించే ప్రణాళిక జరుగుతున్నట్లు ముస్లింలు భావిస్తున్నారు. తద్వారా లౌకిక స్ఫూర్తి, మత స్వేచ్ఛ, సమానత్వం అనే రాజ్యాంగ విలువలను తుంగలో తొక్కుతుందని వారు ఆరోపిస్తున్నారు. ముస్లిం పర్సనల్ లా బోర్డు దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్త ఉద్యమానికి సిద్ధమవుతోంది. ముస్లింలు ఈ బిల్లుని వ్యతిరేకించడానికి కారణాలు ఎన్నో ఉన్నాయి. ముస్లిం ఆస్తుల విషయంలోనూ, బోర్డులలో ముస్లిమేతరులను చేర్చే విషయంలోనూ, ట్రిబ్యునల్ విషయంలోనూ, దాన ధర్మాలు చేసే విషయంలోనూ, ముస్లిం ఆస్తులను కాపాడే విషయంలోనూ కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోయే చట్టం ప్రస్తుతం ముస్లిం పర్సనల్ లా బోర్డు చట్టానికి విరుద్ధంగా ఉంటుందని వారు భావిస్తున్నారు. ఈ చట్టం ద్వారా చేయబోయే 5 సవరణలను ముస్లిం సమాజం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈ బోర్డుకు ఆదాయం ఎలా తేవాలి, ఆదాయాన్ని ఎలా వినియోగించాలి అనే దానిపై సర్వ హక్కులు వక్ఫ్ బోర్డుకు ఉంటాయి. కానీ ఈ సవరణ బిల్లులోని సెక్షన్ 32 సబ్ సెక్షన్ 2వ క్లాజును సవరించడం ద్వారా ఈ ఆదాయ సముపార్జన వినియోగాలపై వక్ఫ్ బోర్డుకున్న అధికారాలు పరిమితం చేయబడతాయి. ఇప్పటికే ఈ భూముల్లో 50% అన్యాక్రాంతమయ్యాయి. ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ అనే ప్రభుత్వ సంస్థ ఢిల్లీలోని 30% వక్ఫ్ భూములను ఆక్రమించుకున్నది. ఇప్పుడు ప్రతిపాదిత బిల్లు గనక చట్టం అయినట్లయితే ఆ భూములను కూడా కోల్పోయే ప్రమాదం ఉన్నది. ప్రస్తుతం చట్టంలో సెక్షన్ 104 ప్రకారం ముస్లిమేతరులు కూడా వక్ఫ్ చేయవచ్చు.
కానీ కొత్త సవరణ ప్రకారం ముస్లింలే భూములను డొనేట్ చేయాలి. దాన ధర్మాల విషయంలో మతాలను చొప్పించడం సరికాదని ముస్లిం సమాజం ధ్వజమెత్తుతున్నది. చాలా రాష్ట్రాల్లో హిందూయేతరులు కూడా హిందూ దేవాలయాలకు దానం చేయవచ్చు అనే నిబంధన ఉన్నది. ఇదే నిబంధన ముస్లింల విషయంలో ఎందుకు పాటించడం లేదనే కీలక ప్రశ్నను వారు లేవనెత్తుతున్నారు. గతంలో కౌన్సిల్లో ముస్లింలు మాత్రమే ఉండేవారు. ఇప్పుడు తలపెట్టిన సవరణ ద్వారా ముస్లింల సంఖ్యను సగానికి తగ్గించి ఇక మిగిలిన సగాన్ని ముస్లిమేతరులతో భర్తీ చేసేలా బిల్లును రూపొందిస్తున్నట్లు వారు పేర్కొంటున్నారు. గతంలో వక్ఫ్ మాత్రమే సీఈఓ అయి ఉండాలి. ప్రస్తుతం దానిని తొలగించి ముస్లిమేతరులు కూడా సీఈఓ కావచ్చని మార్చబోతున్నట్లు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. వక్ఫ్ డొనేట్ చేయాలంటే ప్రస్తుత ప్రతిపాదిత సవరణ ద్వారా 5 ఏళ్లుగా ప్రాక్టీసింగ్ ముస్లింగా ఉన్నవారు మాత్రమే డొనేట్ చేయాలనడం దారుణమని వారు పేర్కొంటున్నారు. సెక్షన్ 5 ప్రకారం వక్ఫ్ ట్రిబ్యునల్కు ఉన్న అధికారాలను పరిమితం చేస్తున్నారు. ఈ అధికారాలను జిల్లా అధికార యంత్రానికి ఇవ్వడాన్ని కూడా ముస్లిం సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. మరొక వైపున పలువురు ముస్లింలు ప్రస్తుతం ఉన్న బోర్డు వల్ల సాధారణ ముస్లింలకు ఎలాంటి ప్రయోజనం జరగడం లేదని, కేంద్ర ప్రభుత్వం చట్టం చేయడంలో తప్పు లేదని వారు కూడా లేకపోలేదు. ఈ బోర్డు ద్వారా వచ్చే ఆదాయాన్ని కొంతమంది పెద్దలు మాత్రమే అనుభవిస్తున్నారనే వాదన వినిపిస్తుంది. ఈ అంశాన్ని ముస్లిం పెద్దలు కలిసి కూర్చొని పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. పేద ముస్లింలకు కూడా సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. ఈ వాదనలో పాక్షిక సత్యం లేకపోలేదు. అయినప్పటికీ ఆస్తులు పరాయి పరం అయిన తర్వాత చూస్తూ కూర్చోవడం తప్ప చేయగలిగిందేమీ లేదు. చట్ట సవరణపై ఉమ్మడిగా పోరాడాల్సిన అవసరాన్ని ముస్లిం సంఘాలు, ప్రతిపక్షాలు గుర్తు చేస్తున్నాయి. ఈ అంశంలో లోక్సభ, రాజ్యసభలలో సమగ్రమైన చర్చ జరిగేలా లోక్సభ స్పీకర్ ఓం ప్రకాష్ బిర్లా చర్యలు తీసుకుంటున్నారు. ఆయన అధ్యక్షతన జరిగిన బీఏసీ సమావేశంలో 8 గంటల పాటు చర్చ జరగాలని నిర్ణయించడం జరిగింది. ఈ సమావేశాన్ని ఇండియా కూటమి బహిష్కరించడం, లోక్సభ, రాజ్యసభలోనూ జరిగే చర్చలలో పాల్గొని ఓటింగ్కు దూరంగా ఉండాలని నిర్ణయించడం జరిగింది. ఇండియా కూటమిలోని పార్టీలన్నీ ఒక్క త్రాటిపైకి రావడం గమనార్హం. దేశవ్యాప్తంగా ముస్లింలు వ్యతిరేకిస్తున్న ఈ చట్టాన్ని తీసుకురావడంలో అంతరార్థం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏపీలో ఈ చట్టాన్ని మద్దతు ఇవ్వాలని తెలుగుదేశం, జనసేన పార్టీలు నిర్ణయించగా వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యతిరేకిస్తున్నట్లు పేర్కొన్నది. ఏమైనా లోక్సభలో ఎన్డీఏ కూటమికి 543 సభ్యులకు గాను 293 సభ్యులు బలం ఉన్నది. రాజ్యసభలోనూ ఎన్డీఏ కూటమికి అనుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది.
లా బోర్డు ఇచ్చినటువంటి నివేదికల్ని తోసిపుచ్చి చేస్తున్నటువంటి వక్ఫ్ సవరణ బిల్లు రావడానికి వీల్లేదు. ఇది సెక్యులరిజానికి విఘాతం, ఇది భారత రాజ్యాంగానికి మరి విఘాతం, అదేవిధంగా ముస్లింల హక్కులకి విఘాతం, ప్రాథమిక హక్కులకి విఘాతం. ఇటువంటి బిల్లుని, ఇటువంటి నల్ల చట్టాన్ని పూర్తిగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మీద, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ముస్లింలు మీ వెంట ఉండాలంటే ఖచ్చితంగా మీరు ఈ వక్ఫ్ బిల్లుని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ గళాన్ని మరి పార్లమెంట్లో వినిపించి ఈ వక్ఫ్ బిల్లుకి వ్యతిరేకంగా ఓటేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ ముస్లిం సంఘాల తరపున, ముస్లిం ధార్మిక సంస్థల తరపున, ముస్లిం మత పెద్దల తరపున ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
మనందరికీ ఈరోజు తెలిసిందే, భారతదేశంలో వక్ఫ్ సవరణ చట్టం తీసుకొచ్చి ముస్లింల మీద ఒక పెను విఘాతం లాంటి చట్టాన్ని తీసుకొచ్చే ప్రయత్నం అయితే ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సంగతి తెలుస్తుంది. అయితే గత 4-5 నెలలుగా దేశవ్యాప్తంగా అనేక సందర్భాల్లో ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా అనేక పోరాటాలు నిర్వహిస్తున్నా కూడా ఎటువంటి వెనకడుగు వేయని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అలాగే జాయింట్ పార్లమెంట్ కమిటీ ఇచ్చినటువంటి సిఫార్సుల్లో ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో ఆ సిఫార్సులన్నింటి వ్యతిరేకించేసి వాళ్ళు ఏదైతే అనుకున్నారో వాటినే నెరవేర్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా మేమందరం కూడా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయడానికి వచ్చాం. అయితే ప్రధానంగా ఈరోజు రంజాన్ పండుగ రోజు ముస్లిం సోదరులందరూ కూడా చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఉంటారు. కానీ ఈ సంవత్సరం మేము అనేక బాధల్లో ఉన్నాం, అనేక దుఃఖాల్లో ఉన్నాం. ఎందుకంటే ఈ రంజాన్ పండుగ సందర్భంలో కూడా గత నెల రోజులుగా మేము ఉపవాసాలు ఉండి సంతోషంగా జరుపుకోవాల్సిన రంజాన్ పండుగని ఈ వక్ఫ్ సవరణ చట్టం మా మీద పెద్ద పెనువిఘాతం లాగా బాధల్లోకి నెట్టివేస్తూ ఉంది. మాకు ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు అనేక సందర్భాల్లో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ మేము ముస్లిం సోదరులకు అండదండలుగా ఉంటాము, మేము ఎటువంటి ఇబ్బందులు ముస్లింలకు రానియము అని చెప్పి ప్రకటించిన ధర్మిలా ఎన్డీఏలో భాగస్వామ్యం అయినప్పటికీ కూడా మేము ముస్లింలం కొంతమంది ఖచ్చితంగా ఈ నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతుగా నిలబడటం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది. దాంట్లో భాగంగానే ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, సార్ ముఖ్యమంత్రి గారు, మేము మీకు విధేయత విన్నవించుకుంటా ఉన్నాము. మీరు ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చారో, ఏ వాగ్దానం అంటే ముస్లింలకి అండదండగా ఉంటామన్న వాగ్దానం ఇచ్చారో, ఇప్పుడు మీరు అండగా నిలబడాల్సిన సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా ఈ సందర్భంలో మీరు ఒక్కరే అండగా నిలబడితే మీరు ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముస్లిం ప్రజలకే కాదు, యావత్ భారతదేశ ముస్లిం ప్రజలకి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా మీరు ఓటేస్తే పార్లమెంట్లో భారతదేశంలో ఉన్న ముస్లిం మైనార్టీలందరూ మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని మీరు వ్యతిరేకించాలని చెప్పి ముస్లిం ప్రజా సంఘాల తరఫున, ముస్లిం ధార్మిక సంఘాల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
భారతదేశంలో కొన్ని పార్టీలు ముస్లిమ్స్ మీద కక్షగట్టి ఇవాళ వక్ఫ్ సవరణ బిల్లుని ప్రవేశపెడుతున్నారు.
జరుగు కొంచెం, ఎందుకు మా పైకి
కాబట్టి ఈ వక్ఫ్ బోర్డు అనేది ఒక ఎవరంటే వాళ్ళ ప్రపంచం దేశంలో ప్రతి ఒక్కరికి అన్ని కులాలకు ఉన్నాయి, అన్ని కులాలకు బోర్డు ఉన్నాయి, వాళ్ళ హిందువుల ఆస్తులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఈ ముస్లిమ్స్ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవారి కోసం ఈ వక్ఫ్ బోర్డు ఒకటి ఏర్పాటు చేసి వారికి కొన్ని ఆస్తులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ జీవన స్థితిగతులు గమనించి ఇవ్వడం జరిగింది. దానికోసం వీళ్ళు కావాలని చెప్పని హిందువులు కూడా ఇదవుతారని చెప్పని చెప్పడం కరెక్ట్ కాదు. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా మన వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ బిల్లుని వెంటనే ఉపసంహరించుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ఈ బిల్లుని కనుక వ్యతిరేకిస్తే తప్పనిసరిగా ఆ బిల్లు వీగిపోద్ది. ఎందుకంటే ఇది ముస్లిమ్స్ మనోభావాలు దెబ్బతీయడానికి కోసం చేస్తున్న భారతదేశంలో ప్రత్యేకమైన ఒక విధానం ఏర్పాటు ఇది. ఆ ఏర్పాటుని వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుకుంటా ఉన్నాను.